యువకుడి నిండు ప్రాణం తీసింది. బైక్ పై వెళ్తున్న కార్తీక్, సన్నీలు ప్యాట్నీ సమీపంలోని పెట్రోల్ బంక్ వద్ద ఉన్న ఫుట్పాత్ పైకి దూసుకెళ్లారు. ఈ ఘటనలో కార్తీక్ అక్కడికక్కడే చనిపోగా సన్నీ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
ఓవర్ స్పీడ్తో రోడ్డు ప్రమాదానికి గురైన ఘటనలో కార్తీక్ అనే యువకుడు చనిపోయాడు. మరొకరు ప్రస్తుతం చావు బతుకుల మధ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సంఘటన సికింద్రాబాద్లో చోటు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం సంఘటనా స్థలం వద్ద ఉన్నాం. ప్రమాదానికి కారణమైన బైక్ ఇది టూ ట్వంటీ సీసీకి సంబంధించిన బైకు, అత్యంత స్పీడ్గా వెళ్తుంది. ఈ బైక్ పైనే నిన్న రాత్రి రెండు గంటల ప్రాంతంలో సికింద్రాబాద్ ప్యాట్నీ వద్ద, ప్యాట్నీ నుండి వెళుతున్న ప్యారడైజ్ వైపు వెళుతున్న రోడ్లో ఈ దుర్ఘటన చోటు చేసుకోవడం జరిగింది. బైక్ను మనం చూస్తున్నాం. ఈ బైక్ పైన కార్తీక్ చనిపోయిన యువకుడు, అతను బైక్ నడుపుతున్నాడు. వెనకాల సన్నీ అని అతని స్నేహితుడు, ఇద్దరు కూర్చున్నారు. రెండు గంటల ప్రాంతంలో వాళ్ళు ప్యాట్నీ మీదుగా జేబీఎస్ వైపు వెళ్తున్న సమయంలో ఈ ప్రమాదాన్ని చోటు చేసుకోవడం జరిగింది. పెట్రోల్ బంక్ వద్ద బైక్ను కంట్రోల్ చేయలేక ఫుట్పాత్కి ఢీకొట్టడం జరిగింది. దీంతో అక్కడికక్కడే కార్తీక్ చనిపోయాడు. బండిని మనం చూస్తే కూడా వీళ్ళు ఎంత స్పీడ్లో ఉండొచ్చు అనేది మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ట్యాంకు కూడా పూర్తిగా సొట్టపడిపోయింది. అలాగే షాక్ అబ్జర్స్ కూడా బెండ్ అయిపోయాయి. సేఫ్టీ రాడ్ కూడా బెండ్ అయిపోయింది. మనం చూడొచ్చు సేఫ్టీ రాడ్. అలాగే షాక్ అబ్జర్స్ని కూడా మనం చూస్తే షాక్ అబ్జర్వర్ పూర్తిగా బెండ్ అయిపోయి బయటికి వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు వాళ్ళు ఎంత ఓవర్ స్పీడ్గా ఉన్నారనేది. సుమారు వందకు పైగానే స్పీడ్ ఉండొచ్చు అనేది పోలీసులు చెప్తున్న అంశము. ఇంత మితిమీరిన వేగంతో వాళ్ళు వెళ్ళడం ద్వారా బైక్ కంట్రోల్ చేయలేకపోవడం ద్వారా ఈ సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. సంఘటన జరిగిన తీరును రోడ్డు మీద ఏ విధంగా జరిగింది అనేది మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేశాను. ప్రస్తుతం ప్యాట్నీ వద్ద ఉన్న ఈ పెట్రోల్ బంకు ఎదురుగానే ఈ సంఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఎదురుగా మనం చూస్తున్న రోడ్డు, ఆ రోడ్డు మీద నుండి వాళ్ళు రెండు గంటల ప్రాంతంలో రావడం జరిగింది. కార్తీక్తో పాటు సన్నీ ఇద్దరు వచ్చారు. అయితే ఇక్కడ ఒక డివైడర్ కట్టింగ్ ఉంచారు యూటర్న్ చేసుకోవడం కోసం అని చెప్పేసి. అయితే వాళ్ళు రాత్రి ఆ రెండు గంటల ప్రాంతంలో వాళ్ళు ఎదురుగా, మీరు బస్సు వస్తున్న ప్రాంతం నుండి ఎదురుగా వాళ్ళు బైక్ పైన వచ్చారు. వచ్చిన సమయంలో ఇక్కడ ఒక యూటర్న్ కూడా ఉంది. ఆ యూటర్న్ నుండి ఏదైనా వెహికల్ టర్న్ తీసుకుంటున్న సమయంలో కంట్రోల్ చేయలేక వాళ్ళు నేరుగా ఫుట్పాత్ ఢీకొట్టారా అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సి కనబడుతుంది. ఇక్కడ సంఘటనా స్థలంలో చూస్తే మాత్రం అదే అంశం మనకు కనబడుతుంది. వాళ్ళు నేరుగా వచ్చి ఫుట్పాత్ నుంచి లోపలికి దూసుకెళ్లారు. ఇక్కడ ఒక బంకుకు సంబంధించిన బోర్డు కూడా మనం కనబడుతుంది. అది కూడా పూర్తిగా విరిగిపోయింది. దానికి ఢీకొట్టారు. ఆ తర్వాత నేరుగా వెళ్ళి ఎదురుగా మనం కనబడుతున్న గోడకు బైక్ను ఢీకొట్టడం జరిగింది. వెంటనే అతను కార్తీక్ ఇక్కడికిక్కడే కింద పడిపోయాడు. రక్తం మరకలు మనం చూస్తున్నాం, ఇంకా రక్తం మరకలు అలాగే ఉన్నాయి. ఆ గోడకు ఢీకొట్టడం ద్వారా వాళ్ళు ఇక్కడే పడిపోవడం జరిగింది. వెంటనే కార్తీక్కి తీవ్ర రక్తస్రావం కావడం, అతను సంఘటన స్థలంలోనే చనిపోయాడు. అంటే వాళ్ళు ఈ రోడ్డు వద్ద సంఘటనను చూస్తే మాత్రం ఏదైనా బై వెహికల్ని తప్పించపోయి ఓవర్ స్పీడ్గా ఉండడం, బైక్ను కంట్రోల్ చేయలేకపోవడం ద్వారా అదుపు తప్పి ఫుట్పాత్ లోపలికి దూసుకొని వచ్చారు. ఎదురుగా ఉన్న గోడకు ఢీకొట్టారు. ఈ సంఘటనలో ఇప్పుడు ప్రస్తుతం సన్నీ కూడా చావు బతుకుల మధ్య ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే వీళ్ళు డ్రంకన్ కండిషన్లో ఉన్నారా లేకపోతే ఇంకా ఏంటి అనేది మాత్రం పోస్ట్ మార్టం రిపోర్టులో తెలిసే అవకాశం కనబడుతుంది. కార్తీక్కి ప్రస్తుతం పోస్ట్ మార్టం కొనసాగుతుంది. అతనికి పోస్ట్ మార్టం నిర్వహించిన తర్వాత వైద్యులు పోలీసులకు చెప్పనున్నారు అతను తాగిన పరిస్థితిలో ఉన్నాడా లేదా అనేది. అయితే సంఘటనకు మాత్రం ప్రధాన కారణం ఓవర్ స్పీడే కారణంగా తెలుస్తుంది. ఇప్పటివరకు కూడా తల్లిదండ్రులకు గతంలో జరిగిన సంఘటనలో ఎన్నో బైక్ ప్రమాదాల్లో ఎక్కువ సీసీ పవర్ ఉన్న బైకులు ప్రమాదాలకు గురైన సంఘటనలు ఉన్నాయి. ఇందులో ప్రాణాలు పోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. తల్లిదండ్రులు పిల్లలకు ఇలాంటి ఓవర్ అత్యంత వేగంగా ప్రయాణించే బైకులు ఇవ్వడం ద్వారా వాళ్ళు ఓవర్ స్పీడ్గా వెళ్ళి అదుపు చేయలేక బైక్ బైకులను అదుపు చేయలేక ప్రమాదాల బారిన పడుతున్నారు. కొన్ని సంఘటనలు వాళ్ళు చనిపోతున్నారు, మరికొన్ని సంఘటనలు ఎదుటివారు కూడా ఏం ఏం తప్పు చేయలేని ఎదుటివారు కూడా ప్రాణాలు పోతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి Overspeed జరుగుతున్న సందర్భాల్లో తల్లిదండ్రులు తమ పిల్లల్ని హెచ్చరించాల్సిన అవసరం ఉంది. లేదంటే మాత్రం మరిన్ని కుటుంబాల్లో ఇలాంటి విషాద సంఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కెమెరామెన్ వెంకట యాదవ్తో రాధాకృష్ణ NTv.